ఏది చూసిందో అది మాట్లాడదు, చూసినవి కళ్ళు మాట్లాడవు, నోరు చెప్తుంది కానీ అది చూడలేదు. ఎందుకు అడుగుతావు నన్ను? కాబట్టి కిం పృచ్ఛసి పునః పునః, ఎందుకు పది మాటలు పందెటెళ్ళిందని అడుగుతావు, నీ పని మీద వెళ్ళు అన్నాడు. వాడికి ఈయన ఏం చెప్పాడో అర్థం కాలేదు, వెనక్కి తిరిగి వెళ్ళిపోయాడు. పంది బతికింది, తనకి అనృత దోషం రాలేదు. అందుకే శాస్త్రం తెలియడం, దాన్ని సూక్ష్మంగా అన్వయం చేసుకుని రక్షించుకోవడానికి ప్రజ్ఞ ఒకటి కావాలి మధ్యలో. ఎవరో ఓ పంతులు గారు బ్రాహ్మణుడు అరుగు మీద కూర్చున్నాడు. అట్నుంచి వెనక నుంచి ఓ కసాయివాడు ఆవును తరిమాడు. అప్పటికే దాన్ని చావగొట్టేశాడు. ఆ ఆవు పారిపోయి పక్కనే దూరింది ఆయన ఇంట్లోకి. ఇటుగా ఆవు వచ్చిందా అని అడుగుతాడు వచ్చి. అందుకని ఆయన ఏం చేశాడంటే వాడు వచ్చేలోగా ఈ అరుగు దిగి అరుగు ఎక్కాడు, పక్క అరుగు. ఆయన వచ్చి అడిగాడు, ఆవు ఇటుగా వెళ్ళిందా అని అడిగాడు. ఏమో ఈ అరుగు మీద కూర్చున్నాక వెళ్ళలేదే అన్నాడు. ఆ అరుగు మీద కూర్చున్నప్పుడు కదా వెళ్ళింది, అనృత దోషము లేదు, ప్రాణిహింస లేదు, గో సంరక్షణము జరిగింది. అసలు నిజంగా గో విషయంలో నాకు తెలియదు అని చెప్పినా పాపమేం రాదు, గో సంరక్షణ చేస్తే పాపమేం రాదు. కాబట్టి అమ్మవారి యొక్క కడగంటి చూపు చేత అంత శక్తి వచ్చేసిందంటే. అందుకే కదా శంకర భగవత్పాదులు సౌందర్యలహరి చేస్తూ ఓ మాట అంటారు, మన్మధుడి యొక్క శక్తి గురించి మాట్లాడుతూ, ధను పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖ వసంతు సామంతో మలయమరుదాయూధనరథ తథాప్యేక సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే హరనేత్రాగ్ని సందగ్ధ కామ సంజీవనౌషధి అని వ్యాసుడు లలితా సహస్రనామ స్తోత్రంలో. Paramasiva తన మూడవ కంటి మంట చేత మన్మధుణ్ణి కాల్చేశాడు. అనంగుడు, శరీరం లేదు, అమ్మవారు బతికించింది, శరీరం ఇవ్వలేదు. కానీ అపాంగత్తే లబ్ధ్వా, అపాంగత్తే అంటే ఏ ఇలా చూడలేదు, అలా చూసింది. పొట్టి చూపు అంటారు, అలా చూస్తే పొడుగు చూపు. ఓ చిన్న పొట్టి చూపు చూస్తే కటాక్షం, కడగంటి చూపు, కంటి చివరి నుంచి చూస్తే ప్రేమ. ఒక్కసారి ఇలా చూసింది. ఇలా చూస్తే ఎంత శక్తి వచ్చిందంటే మన్మధుడికి ధన పౌష్పం, ధనస్సు పువ్వులతో చేయబడిన ధనస్సు అంటే ఎంత బలహీనమైంది. మధుకరమయీ, వెనకాతల అల్లెత్రాడు తుమ్మెదల వరుస క్రమంలో ఉంటాయి. అసలు ఎక్కడైనా ముందు పువ్వులు ఉంటే ధనస్సుకి వెనక తుమ్మెదలు ఇలా నిలబడతాయండి వరుస క్రమంలో? ఉండవు, పువ్వుల మీదకు పోతాయి. ఒకవేళ నిజంగా నిలబడ్డాయనుకోండి, బాణం పెట్టి ఇలా లాగుదామంటే స్థితిస్థాపక శక్తి ఉండాలా? వింటినారి వెనక్కి రావాలా? ఎలా వస్తాయి? రెండు తుమ్మెదల మధ్యలోంచి బాణం వెనక్కి వస్తుంది.
అంత బలహీనమైనటువంటి వింటినారి. పంచవిశిఖ పోనీ ఏమైనా పెద్ద పెద్ద బాణాలు, బ్రహ్మాస్త్రం, రౌద్రాస్త్రం, వాయువ్యాస్త్రం, ఐంద్రాస్త్రం ఇలాంటివి ఏమైనా ప్రయోగిస్తాడా? ఐదు పువ్వుల బాణాలు వేస్తాడు, చక్కగా మీద పడితే హాయిగా ఇరుగుపోతారు. అటువంటివి ఐదు పుష్పబాణాలు. మధుకరమయీ పంచవిశిఖ వసంతు సామంతో, ఒక్కడే చిలికాడు. మంచి స్నేహితుడు ఎవరు? వసంతుడు. చైత్ర వైశాఖ మాసంలో వసంత ఋతువు. ఆ తర్వాత ఇక మళ్ళీ పది నెలలు కనపడ్డాడు. మంచివాడే కానీ కనపడ్డాడు. మళ్ళీ ఎప్పుడో వస్తాడు చైత్ర వైశాఖాలు వస్తే. ఇంకేం మిత్రుడు? పిలిస్తే పలకడానికి సిద్ధంగా ఉంటే మిత్రుడి వలన ఉపకారం. అసలు మనిషే కనపడ్డాయి పది నెలలు, అటువంటి మిత్రుడు, మిత్ర సహకారం లేదు. వసంతు సామంతో మలయమరుదాయోధనరథ, మలయ పర్వతం మీద నుంచి వచ్చేటటువంటి గంధపు చెట్ల మీద గాలి ఆయనకి రథం. ఆ గాలి దానిష్టం వచ్చినట్టు పోతుంది. మీరు చూడండి, ఒక్కొక్కసారి ఎక్కడో లౌడ్ స్పీకర్లో పాట వినపడుతుంది, తిరుమల మందిర సుందర అని వినపడింది అనుకోండి, అబ్బా చాలా మంచి పాట వస్తుందని ఇలా వినపడేటప్పటికీ తిరుమల మందిర సుందర గాలికి ఇటు వస్తుంది, తర్వాత గాలికి తర్వాత ఇంకో వైపు పోతుంది. మన ఇష్టమే వస్తుందా? గాలి ఇటు వస్తే అటు వస్తుంది అది. అలా మలయమరుదాయోధనరథ, మలయ పర్వతం మించి వచ్చేటటువంటి గంధపు చెట్ల యొక్క గాలి ఆయనకి రథం. శత్రువు అక్కడుంటే ఇటు వెళ్ళదు, ఆ రథం అటుపోతుంది గాలి వేస్తే. ఇంకేం యుద్ధం? మలయమరుదాయోధనరథ తదాంగ్ అపాంగత్తే లబ్ధ్వా, ఇన్ని బలహీనతలు అన్నిటినీ మించి శరీరం లేదు. ఇన్ని ఉన్నా, ఇన్ని బలహీనతలున్నా ఆయనకి ధను పౌష్పం మౌర్వీ మధుకరమయీ పంచవిశిఖా వసంతు సామంతో మలయమరుదాయోధనరథ తథాప్యేక సర్వం హిమగిరిసుతే కామపి కృపాం అపాంగత్తే. పరమదయతో అమ్మవారు ఇలా చూసినంత మాత్రం చేత అపాంగత్తే లబ్ధ్వా జగదిదమనంగో విజయతే. సంసారాలు విడిచిపెట్టి ఎక్కడో పర్వతాల దగ్గరికి వెళ్ళి వానప్రస్థంలో కూర్చునో లేకపోతే ముక్కు మూసుకుని నాకు భగవంతుడు కావాలని చెప్పి కూర్చున్న వాళ్ళు కూడా మన్మధుడి యొక్క బాణములు నా మీద పడి ఎక్కడ మళ్ళీ నేను కిందకి జారిపోతానోనని భయపడిపోయేటట్టుగా బాణ పరంపర ప్రయోగిస్తున్నాడు. ఆయన ఓడిపోయాడన్న మాట లేదు. ఆయన బాణాలు పడ్డాయా ఎవరైనా వశపడిపోవలసింది. శక్తి ఎక్కడి నుంచి వచ్చిందమ్మా ఇన్ని బలహీనతలు ఉన్నవాడికి అంటే ఆ ఆ తల్లి యొక్క కడగంటి చూపు అంత గొప్పది. ఆ కటాక్షం, ఆవిడ పాదములు, గోళ్ళు, ఆవిడ సంకల్పం, ఆవిడ అనుగ్రహం ఏదైనా సరే ఉద్ధరించేస్తుంది. అంత గొప్ప తల్లి. అందుకే ఆ తల్లి గొప్పతనాన్ని చెప్పడానికి అంతటి మహాతల్లి. కాబట్టి మనసులో ప్రత్యేకించి సువాసినులు అమ్మవారికి ఒక్క నమస్కారం ప్రతిరోజు చేస్తే చాలు. అందున ఒక అదృష్టం ఉంటుంది వాళ్ళకి. నేనున్నాననుకోండి, నిద్రమంచం మించి లేస్తే భగవత్ సంబంధమైనటువంటి విషయాన్ని దేన్నైనా ముట్టుకోవాలి అంటే అర్హత ఉండదు. తలస్నానం చేసిన తర్వాతే. ఆఖరికి పూజా మందిరంలో పూజా సంభారాలు సర్దాలన్నా నేను వాడుకునే పూజా సంభారాలే అవి. పూజా మందిరంలోకి వెళ్ళి అవి సర్దుకోవాలన్నా నేను తలస్నానం చేస్తే కానీ అర్హత ఉండదు. అదే ఇల్లాలికి లేస్తూనే సర్వమంగళాదేవత ఆవాహన చేయబడినటువంటి మంగళసూత్రం గుండెల మీద ఉంటుంది. ఆ సూత్రం విశుద్ధి చక్రం పార్వతీ పరమేశ్వర పాదద్వంద్వానికి తగులుతూ ఉంటుంది ఎప్పుడు. అదే ఆయన ఉన్నాడనడానికి గుర్తు. అందుకే కదా ఏ కారణానికి తీరి ఇంకా మెళ్ళొంచి దాన్ని ఒక్కసారి ఇలా కళ్ళకు అద్దుకుందనుకోండి అంతే, ఆవిడ పొంగిపోతుంది. ఏది ఆ అదృష్టం? భర్త పాదముల వంక చూసి ఒక్క నమస్కారం పెట్టింది అనుకోండి, అది శ్రీమన్నారాయణుడికి అందిపోయింది ఆ నమస్కారం. నాకు నేను మనస్సులో త్రికరణ శుద్ధిగా భావన చేసి నమస్కరిస్తేనే, ముట్టుకోవాలంటే ఏదైనా పూజా సంచయాన్ని తలస్నానం చేశాకే, లేకపోతే కుదరదు. అందుకే భావన చేత ప్రత్యేకించి సువాసిని అమ్మవారి అనుగ్రహాన్ని పొందగలదు. ఈ భావన పురుషుడికి కూడా గొప్పదే అయినా అది సువాసిని విషయంలో మరింత సులభం. అంటే అమ్మవారి అనుగ్రహం అలా ఉంది. అందుకే సువాసిని సువాసిన్యర్చన ప్రీత, సువాసిని అర్చనకే ఆవిడ మరింత ప్రీతి పొందుతుంది. కాబట్టి శంకర భగవత్పాదులు అంటారు, చారణాదిసుర సుందరీ చికురశేఖరీకృత పదాంబుజాం కారణాధిపతి పంచక ప్రకృతి కారణ ప్రథమ మాతృకాం వారణాంతముఖ పారణాం మనసి భావయామి పరదేవతాం అంటారు. కారణాధిపతి పంచక ప్రకృతి కారణ ప్రథమ మాతృకాం అంటారు మూడవ పాదంలో. ఇది కొంచెం మీరు జాగ్రత్తగా దాని మీద దృష్టిని ఉంచి తెలుసుకోవలసినటువంటి విషయం. ప్రపంచకము అని ఒక మాట అంటే అమ్మవారి గురించి చెప్తూ పంచమి పంచసంఖ్యేసి పంచసంఖ్యోపచా పంచమీ పంచభూతేశి పంచసంఖ్యోపచారిణి అని లలితా సహస్రంలో అనేక చోట్ల శర్వాణి శంభుదాయిని అలా అమ్మవారి గురించినటువంటి భవాని భావనాగమ్య భవారణ్య కుఠారిక ఇవన్నీ కూడా పంచభూతముల యొక్క అధిదేవతా స్వరూపంగా అమ్మవారు ఎలా ఉంటుందో చెప్పేటటువంటి నామాలు. అందులో మీరు ఒక్కటి జాగ్రత్తగా గమనిస్తే సృష్టి అని ఒక మాట వాడతాం. ఒక్క విషయం చెప్తాను, మీరు బాగా పట్టుకుంటారు. సృష్టి అని ఒక మాట అంటే అసలు ఏమీ లేనటువంటి స్థితిలో Paramasivudu ఒక్కడే అన్నీ ఆయనలోకి తీసేసుకుని ఆయన ఒక్కడు ఈ భూమి అంతా ప్రళయ జలాల్లో మునిగిపోయి ఉంటుంది. ఆయన బహిర్ముఖుడు కాడు, తనలో తాను రమిస్తూ ఉంటాడు. తనలో తాను రమిస్తూ ఆయన ఒక్కడే మిగిలిపోయి ఉన్న సమయంలో నతత్ర సూర్యో భాతి నచంద్రతారకం నేమా విద్యుతో భాతి కుతో యమగ్ని త్వమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి. సూర్యచంద్రుల యొక్క గమనం కూడా ఉండదు. ఆ కటిక చీకట్లో ఆయన ఒక్కడూ కోటి సూర్యుల పగిది వెలిగిపోతూ ఉంటాడు. లోకంబులు లోకేశులు లోకస్తులు తెగిన తుది అలోకంబగు పెంచీకటి కావల ఎవ్వండే కాకృతి వెలుగు అతని నేసేవింతున్నంటారు పోతన గారు. ఆ పెను చీకటికి ఆవల ఒక్కడు వెలిగిపోతూ తనలో తాను రమిస్తూ ఉంటాడు.
అటువంటి వాని యందు ముందు తల్లి స్పందన కల్పిస్తుంది. స్పందన అంటే ఆయన మనసు కదులుతుంది. అది శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితుం నచేదేవం దేవో నఖలు కుశల స్పందితుమపి. మనసు కదులుతుంది. మొట్టమొదట మనసు కదిలింది. మొదటి కదలిక చేత ఆయనకు కోరిక పుడుతుంది, ఒక్కణ్ణి కాదు అనేకమవుతానంటే. ఆ కామము, కామం అంటే కోరిక, ఒక్కడిగా ఉన్నవాణ్ణి అనేకమవుతాననే కోరిక కలిగినప్పుడు ఆయన మహాకామేశ్వరుడు అవుతాడు. ఆయనకు ఆ కోరిక కల్పించిన తల్లి మహాకామేశ్వరి. అందుకే పంచసామ్యములతో ఉంటారు ఇద్దరు. అందుకే శంకర భగవత్పాదులు ఆ తల్లి ఆయన యొక్క అహంస్ఫురణ నేనన్న పరమశివుని భావనయే అమ్మవారు అంటారు. ఆ తల్లి మొట్టమొదట కదుపుతుంది. కదిపినప్పుడు బ్రహ్మము ఈ సృష్టిగా మారుతుంది. మారేటప్పుడు మొట్టమొదట ఏమొస్తాయంటే ఆకాశాద్వాయు వాయురగ్ని అని ఒక క్రమం. మొట్టమొదట ఆకాశభూతం ఏర్పడుతుంది మహాభూతాల్లో బయట. ఆకాశభూతం నుంచి ఆకాశాద్వాయు వాయువు ఏర్పడుతుంది. వాయోరగ్ని, ఆ వాయువు నుంచి అగ్ని ఏర్పడుతుంది. అగ్ని నుండి నీరు, నీటి నుంచి భూమి. ఇది క్రమం. ఈ క్రమంలో ఏర్పడతాయి. ఈ క్రమంలో ఏర్పడిన తరువాత ఒక విచిత్రం జరుగు ఏర్పడతాయి. వీటి యొక్క గుణములు అంటారు వాటిని. ఆకాశమునకు శబ్దం ఏర్పడుతుంది. అలాగే ఆకాశము, ఆకాశాద్వాయు గాలి, గాలికి స్పర్శ, గాలి తగిలిందనుకోండి స్పర్శ ఏర్పడుతుంది, స్పర్శ దానికి గుణమవుతుంది. వాయురగ్ని అగ్ని, అగ్నికి ఉండేటటువంటి లక్షణం రూపము. అగ్ని తేజస్సు కాబట్టి రూపం కనపడుతుంది. కాబట్టి అగ్ని రూపమునకు రూపాన్ని గుణంగా పొందుతుంది. అలాగే తర్వాత నీరు వస్తుంది. నీటికి గుణముగా రుచి ఏర్పడుతుంది. నీరే రుచిని పొంది రుచిని పొందిస్తుంది. అందుకే నీటికి గుణము రుచి. తర్వాత పృథివీ, భూమి ఏర్పడినప్పుడు భూమికి గుణముగా వాసన ఏర్పడుతుంది. అందుకే బయట చూడండి, వాన పడింది అనుకోండి, మట్టి తడిసిన వాసన వస్తుంది వెంటనే. గ్రీష్మ ఋతువు అయి వర్ష ఋతువు రాగానే మొట్టమొదటి వాన పడగానే మట్టి తడిసిన వాసన వస్తుంది. అందుకే అది భూ సంబంధమైన మంత్రం. గంధద్వారాంధురాదరుషాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం తామిహోపహ్వయే శ్రియం. ఆ మంత్రం భూ సంబంధం, పృథ్వీ సంబంధం అది. అటువంటి గంధము భూమికి తన్మాత్ర గుణం. ఇవి విడుతాయి. ఈ ఐదు భూతములకు ఐదు ఏర్పడతాయి తన్మాత్రలు. ఇప్పుడు ఈ ఐదిటికి ఐదు తన్మాత్రలు వచ్చిన తరువాత మళ్ళీ ఈ ఐదిటిలో ఆకాశభూతం అలా పక్కకు ఉండిపోతుంది. ఉండిపోయి నాలుగు భూతములలోంచి మళ్ళీ నాలుగు వస్తాయి. ఆకాశాద్వాయు, వాయువు కదూ, ఆ వాయువులోంచి మొట్టమొదట ఏదొస్తుంది అంటే మనసు ఏర్పడుతుంది. చంద్రుడు అధిదేవతగా వస్తాడు. చంద్రుడు అధిదేవత అయి మనసు సృష్టింపబడుతుంది.
ఆ వాయువు నుంచి అగ్ని, ఆ అగ్నిలోంచి బృహస్పతి అధిదేవతగా బుద్ధి ఏర్పడుతుంది. వాయురగ్ని, అగ్నిలోంచి నీరు వస్తుంది. ఆ నీటిలోంచి చిత్తము, రుద్రుడు అధిదేవతగా వస్తాడు. ఆ తర్వాత పృథివీ వస్తుంది. మళ్ళీ ఆ పృథివీ నుంచి అహంకారం ఏర్పడుతుంది. అహంకారమునకు జీవుడు అధిదేవతగా ఉంటాడు. ఇవి ఏర్పడినప్పుడు ఏమవుతుందంటే మనోబుద్ధి చిత్త అహంకారములని అంతఃకరణ చతుష్టయం ఏర్పడుతుంది. ఇందులో జీవుడు నేను చేస్తున్నాను అంటాడు. అందుకే ఎవరు చేశారండి? నే చేశాను, అహంకారం. జీవుడు నేను, అహంకారం నే చేశాను. ఎవరు చెప్పారు ఉపన్యాసం? నే చెప్పాను. ఎవరు విన్నారు? నేను విన్నాను. జీవుడు అహంకారం, పృథివీ సంబంధమైనటువంటి గుణంగా వస్తారు. ఇలా విడుతుంది. ఇందులో మీరు ఒక్క విషయాన్ని జ్ఞాపకం పెట్టుకోండి. అప్పుడు జీవుల యొక్క కర్మలని లెక్క పెడతారు. పునఃసృష్టిలో మళ్ళీ ఈ జీవులందరూ గతంలో మహాప్రళయమునందు ఏ ఏ పాపపుణ్యములను చేసి ఉన్నారు లెక్క తీస్తారు. ప్రారబ్ధాన్ని నిర్ణయిస్తారు. ఈ శరీరం ఇచ్చినప్పుడు వీళ్ళు ఏం పొందాలి, ఎంత పుణ్యం అనుభవించాలి, ఎంత పాపం అనుభవించాలి అన్నది నిర్ణయించి ముందు స్థావర జంగమములను ఏర్పాటు చేస్తారు. స్థావరములంటే కదలకూడదు, జంగమములంటే కదలాలి. స్థావరములుగా వచ్చినప్పుడు చెట్లు మొదలైనవి స్థావరములుగా వస్తాయి, జంగమములంటే కదలాలి. మళ్ళీ ఈ జంగమ ప్రాణులు మూడైపోతాయి. ఇవి దేవతలు, మనుష్యులు, తిర్యక్కులు అని మూడు విభాగాలు అయిపోతాయి. దేవతలు ఉత్తమ కర్మలు చేసి పుణ్యం చేసిన వాళ్ళని దేవతలుగా పంపిస్తారు. పుణ్యము పాపము రెండూ చేసినటువంటి వాళ్ళని మనుష్యులుగా మర్త్యలోకానికి పంపిస్తారు. కేవల పాపం చేసిన వాళ్ళని తిర్యక్కుగా పంపిస్తారు. మళ్ళీ పంపించినప్పుడు ఏం చేస్తారంటే సుఖము దుఃఖము ఈ రెండు అనుభవించాలి. ఈ రెండు అనుభవించడానికి వాడు ఉన్నాడు అనడానికి శబ్ద స్పర్శ రస రూప గంధములు ఐదు ఆ మహా పంచభూతముల యొక్క తన్మాత్రల్ని ఆధారం చేస్తారు. బ్రహ్మాండంలో ఏముంటాయండి? పంచభూతాలు ఉంటాయి. ఆ పంచభూతాలే బయట ఉంటాయి. పృథివీ, భూమి ఎక్కడుంది? బయట ఉంది. పృథివీ పిండాండంలో ఉంది. దీన్ని ఇలా అన్నాను అనుకోండి, ఎన్ని స్నానాలు చేసినా మట్టి వస్తుంది. బ్రహ్మాండంలో పృథివీ, పిండాండంలో పృథివీ, అప్ బ్రహ్మాండంలో నీళ్లు, ఇందులో నీళ్లు, ఇందులో నీళ్లు పోస్తున్నాను కదా, నీళ్లు ఉంటాయి ఇందులో. అలాగే తేజస్సు, బయట అగ్నిహోత్రం ఉంటుంది, ఇందులో కూడా వేడి ఉంటుంది కదా. ఎన్ని డిగ్రీల వేడి ఉండాలో అన్ని డిగ్రీల వేడి ఉండాలి. తగ్గిపోయినా ప్రమాదం, ఎక్కిపోయినా ప్రమాదం. ఎక్కిపోతే జ్వరం, తగ్గిపోతే కాళ్ళు రుద్దాలి, చల్లబడిపోయాడని గుర్తు. అదే వేడి ఎప్పుడూ ఉండాలి. కాబట్టి తేజు, తేజస్సు, పృథివీ, అప్, తేజస్సు, వాయువు. ఊపిరి తీసుకోవాలా వద్దా? లోపల వాయువు ఉంటుంది, బయట బ్రహ్మాండంలో వాయువు ఉంటుంది. అలాగే పృథివీ, ఆపస్, తేజో, వాయు, ఆకాశము. బయట ఆకాశభూతం ఉంటుంది, లోపల రక్త ప్రసరణం జరగాలంటే ఆకాశం ఉండాలా, వ్యవధానం ఉండి ప్రవహించాలా, ఆకాశభూతం ఉంటుంది. ఇప్పుడు అమ్మవారి గొప్పతనం ఏమిటి అంటే సమన్వయం, శక్తి కదూ, కదలిక. ఈ కదలికలున్నంతసేపు భవతి అంటారు సంస్కృతంలో, అంటే ఉన్నాడు.
ఈ భవతి అన్న మూడు అక్షరాలు ఎవరి వలన అనుగ్రహము అంటే ఆ తల్లి యొక్క అనుగ్రహం. బయట బ్రహ్మాండంలో ఏముంది? పృథివీ ఉంది. ఇక్కడేముంది? మట్టి ఉంది. ఇందులో ఆకలేసింది, ఏం తేవాలి నేను? ఓ యాపిల్ పండు పట్టురావాలి. అది ఏమిటది? పృథివీ వికారం. మట్టిలోంచి చెట్టు వచ్చింది, చెట్టు నీటిని ఆ మట్టి సారాన్ని లాక్కుంది, యాపిల్ పండు కాసింది, అది పృథివీ. ఆ పృథివీని తెచ్చి నాలుగు నోట్లో పడేసుకుని నవిలి మింగేశాను. ఇప్పుడు ఈ పృథివీ ఎక్కడికి వెళ్ళింది? బ్రహ్మాండంలోంచి పిండాండంలోకి వెళ్ళింది. వెళ్ళిపోయిన తర్వాత యాపిల్ పండు అంతా రక్తంలోకి వెళ్ళిపోతుందా? కొంత పిప్పి మిగిలిపోతుంది. ఇప్పుడు ఈ పిప్పి ఎక్కడికి వెళ్ళాలి? మళ్ళీ మళ్ళీ బ్రహ్మాండంలోకి వెళ్ళిపోవాలి, మళ్ళీ పృథివీ పుచ్చుకుంటుంది. అలాగే అప్పు నీరు కావాలి, ఇందులో నీరు అయిపోయింది. ఇందులో నీరు అయిపోయిందని ఎవరు చెప్తారు? ప్రాణాపాన వ్యాన ఉదాన సమాన నాగ కూర్మ కృకర ధనంజయ దేవదత్తములలో ఐదు ప్రాణములు అవుతాయి, మళ్ళీ పంచభూతములలోంచి వస్తాయి అవి. వచ్చి ప్రాణ అపాన వ్యాన ఉదాన సమానములు ప్రాణములైతే నాగ కూర్మ కృకర ధనంజయ దేవదత్తములుగా అమ్మవారు చెప్తుంది. నీరైపోయింది పొయ్యి అంటుంది. ఎక్కడ తెస్తావు? బ్రహ్మాండంలో ఉంటాయి నీళ్లు. ఆ నీళ్లు తెచ్చి ఇందులో పోస్తావు పిండాండంలో. కొన్ని నీళ్లు పుచ్చుకుంటుంది, కొన్ని మలినం అయిపోయి ఉండిపోతాయి. అప్పుడు ఆ నీళ్లు ఏమవ్వాలి? మళ్ళీ బ్రహ్మాండం పుచ్చుకుంటుంది. వదిలిపెట్టేసినప్పుడు తిరుగుతోందా లేదా? బ్రహ్మాండం పిండాండం సమన్వయం అవుతున్నాయా? అందులో పృథివీ ఇందులో వేశాను, ఇందులో పిప్పి పృథివీ మళ్ళీ భూమిలో వదిలేను. అందులో నీరు ఇందులో పోశాను, ఇందులో మిగిలిపోయిన నీరు మళ్ళీ భూమిలో పోశాను. శక్తి కదులుతోందా లేదా? శరీరం భవతి ఉన్నాడనడానికి గుర్తు. అలాగే వాయువు, ఊపిరి తీయాలి, గాలి ఎక్కడిది? బ్రహ్మాండంలో గాలి లోపలికి పీల్చాను, మలినమైపోయింది, ఎక్కడికి వదిలేశాను? మళ్ళీ బ్రహ్మాండంలోకి వదిలేశాను. బ్రహ్మాండంలో వాయువు పిండాండంలోకి వెళ్ళి పిండాండంలో వాయువు బ్రహ్మాండంలోకి వెడుతోంది. సమన్వయం అవుతోందా? కదులుతోంది. శక్తి కదుపుతోంది. భవతి ఉన్నాడు, ఊపిరి పీలుస్తున్నాడు. పృథివీ ఆపస్ తేజో, వేడి, బయట చాలా చల్లగా ఉంది, కానీ ఇందులో వేడిగా ఉండాలి, వేడి తగ్గిపోవడానికి వీల్లేదు. అమ్మవారు ఇందులో వేడిని అలాగే నిలబెడుతుంది. బయట చాలా వేడిగా ఉంది, అంత వేడికి ఈ వేడి పెరిగిపోకూడదు, అంతే వేడి ఉండాలి. కాబట్టి మళ్ళీ మజ్జిగ అటువంటి పదార్థాలు పుచ్చుకున్న వేడిని కాపాడుకొస్తూ ఉంటుంది. అది విచిత్రం. ఆ వేడి తగ్గకుండా పెరగకుండా చూసుకుంటుంది నాడీ మండలంలో. కాబట్టి ఇప్పుడు పృథివీ ఆపస్ తేజో వాయు ఆకాశము, లోపల ఏదో మెదడుకి రక్తం వెళ్ళేటటువంటి ఒక నాళం కొవ్వుతో మూసుకుపోయింది అనుకోండి, పక్షవాతం వస్తుంది. గుండెకి వెళ్ళే నాళం మూసుకుంటే అసలు మనిషే ఉంటాడో లేదో తెలియదు. లోపల ఎవరు చూస్తున్నారు? ఇన్ని లక్షల రక్తనాళాలు ఉంటాయి లోపల, ఎన్ని గొట్టాలు ఉన్నాయో, ఆ గుండె దగ్గరికి ఎన్ని గొట్టాలో, ఆఖరికి ఇంత కోమలంగా ఉండేటటువంటి ఈ కనుగుడ్డు వెనక ఉన్నటువంటి రెటీనా మీద కూడా రక్తకేశనాళికలు పెడుతుంటాయి, అందులోంచి కూడా రక్తం పెడుతుంటుంది. అందులో రక్తం వెళ్లకుండా గడ్డ కట్టినా కూడా ఎంత సూక్ష్మమైతే అంత ఖరీదు. రెటీనా మీద వెడుతున్నటువంటి సన్నని రక్తకేశనాళికలో రక్తం గడ్డ కట్టిందనుకోండి, లక్ష రూపాయలు అవ్వచ్చు ఆపరేషన్.